హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ నిల్వ పచ్చడి కొత్తిమీర 1 కిలో మీకు చూపిద్దామని చెప్పి కామెంట్లో కూడా అడిగారు నా ఫ్రెండ్స్. మాకు అందంగా చెప్పే బాబా కొత్తిమీర వెళ్ళిపోతుంది, ఇంకా పట్టుకోవాలి, ఒక కేజీకి మెజర్మెంట్ చెప్పమన్నారు. సర్లే అని చెప్పి మా ఇంట్లో కొత్తిమీర పెద్దగా తినరా, ఎక్కువ తాజా పచ్చళ్ళు, గుళ్ళు, కొబ్బరి పచ్చడి, ఎప్పుడు పచ్చడే తింటారు చట్నీలకి. నేను కూడా మాకు ఎదరా షిరిడి వెళ్ళి ప్రయాణం ఉంది, అందుకని చెప్పి ఒక కేజీకి పట్టుకుందాం, ఆ కేజీ మీకు చూపిద్దామని చెప్పేసి. రండి బంగారం, రండి అమ్మా. ఇదిగో కేజీ కొత్తిమీర. చక్కగా కేజీ కొత్తిమీర అంటే మీకు ఎలాగంటే 4 కట్టలు అయితే కేజీ అవుద్ది మీరు కొనుక్కుంటే. నేను చూసుకున్నాను అనమాట. అందుకని ఇదిగో కేజీ చక్కగా కడిగేసుకుని శుభ్రం చేసుకుని క్లాత్ మీద పోసుకోండి. బయట బాగా డ్రై అయిపోకూడదు, ఆ నీళ్లు వాడే వరకే. ఏమ్మా డ్రై అయిపోతే మళ్ళీ మనకు నీరు ఉండదు. ఇదిగో కిలో దాంట్లోకి వేసుకుని మెజర్మెంట్లు సింపుల్గా చూపిస్తున్నాను నీకు. పచ్చిమిరపకాయతో నిలవ పచ్చడి, కేజీ కొత్తిమీర, పావు కిలో పచ్చిమిరపకాయలు. కారం ఉన్నాయి తెచ్చుకోండి అమ్మ, స్వీట్లు కాదే, ఈ సిద్ధాంతంకాయ అంటారు దీన్ని. కారాన్ని తెచ్చుకోండి. ఇదిగో 100 గ్రాములు ఎల్లుల్లిపాయలు, ఇదిగో 25 గ్రాములు జీలకర్ర, తగినంత ఉప్పు మీరు వేసుకుని బట్టి. ఇందులో మెజర్మెంట్ సమానంగా ఉంటేనే దీని రుచి. ఉప్పు కారం తగ్గితే బాగోదు. 150 గ్రాములు బెల్లం, ఏమ్మా 100 గ్రాములు చింతపండు, కేజీకి 100 గ్రాములు. మీరు చింతపండు పళంగా వేడి నీళ్ళలో నానబెట్టుకుని రుబ్బుకోండి. నాకు గ్రేవీ ఉంటుంది కాబట్టి గ్రేవీ వేసుకుంటున్నాను. ఇక ఇది ఎంతవరకు ఇలాగా ఇది వేపుకున్న తర్వాత మీరు మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకుని తాలింపు పెట్టుకుంటున్నారు, దాన్ని కాదని అనం, అది నిలవ పచ్చడిగా ఉండదు. అది మనం చక్కగా ఇలా చేసేసుకుని ఒక బాటిల్లో పెట్టుకుని మనకు ఒక వారానికో 10 రోజులకో సరిపడగా అంత ముద్ద తీసుకుని ఎప్పటికప్పుడు తాలింపు పెట్టుకుంటే సంవత్సరం కాదు 2 సంవత్సరాలు అయినా అలా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఓకేనమ్మా, అది మాట. ఇప్పుడు నేను కొద్దిగానే తాలింపు పెట్టి మీకు చూపిస్తాను, కానమాతే నేను బాటిల్లో పెట్టుకుంటాను. అది స్టవ్ అంటించుకుందాం. పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఇగో పావు కిలోరా. దాంతోపాటు జీలకర్ర, ఎల్లుల్లిపాయ కూడా ఇందులో మగ్గిపోవాలి. నేను తొక్కలు తీయను, ఈ తొక్కలు ఉంటేనే దీని రుచి. ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో చూడండి ఎలా ఉందో కొత్తిమీర కూడా. ముదర కొత్తిమీర తెచ్చుకోండి, పచ్చడికి బాగుంటుంది. మనం ఇక్కడ చుట్టుపక్కల పల్లెటూరు వాళ్ళం కాబట్టి అన్నీ సమృద్ధిగా దొరుకుతాయిరా. దొరకని వాళ్ళు అమ్మ మీరు అందరూ సిటీలో ఉన్న వాళ్ళు అయితే షాపుల్లో తెచ్చుకోండి చక్కగా. ఇదిగో ఎక్కడ తడి అనేది లేదు చూడండి. అది మాట చక్కగా టవల్ మీద క్లాత్ మీద వేసుకుని ఓ డ్రై అయిపోక్కర్లేదు, వాటర్ ఉండకూడదు, అంతే. ఇదిగో కేజీ కొత్తిమీరకి 100 గ్రాముల చింతపండు. నూనె నేను ఇప్పుడు చెప్తాను ఇది అయిన తర్వాత. అందుకే పోపు పావు కిలో నూనె అయితే సరిపోద్ది. ఇప్పుడు శనగపప్పు మినపప్పులు వేసేసి తాలింపు పెట్టేసి బాటిల్కి ఎత్తేస్తున్నారు, అది నిలవ ఉండదమ్మా. మనకు కావాల్సింది ఎప్పటికప్పుడు పెట్టుకుంటే తాలింపు ఫ్రెష్గా చక్కగా ఉంటుంది అన్నమాట, రుచిగా. అది ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, రైస్లోకి అందంగా ప్రయాణాలు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చక్కగా ఉంటుంది అన్నమాట. ఇలా పెట్టేసుకున్నాం అనుకో, ఇదంతా మగ్గిన తర్వాత ఈ బెల్లం కూడా దాంట్లో వేసేస్తాను అనమాట. అందులో తీగపాకం వచ్చేస్తుంది. ఇంక మూత పెట్టకూడదు, నీరు వచ్చేస్తుందండి. ఇదిగమ్మా చూసారా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు పైకి లాక్కుని కొత్తిమీర కింద పంపుకోండి. అయ్యో ఇలాగే ఆగాలి పచ్చిమిరపకాయలు. మన నిలవ పచ్చడి కొంచెం ముదరే ఉండాలి, కాడొచ్చేలాగే ఉండాలమ్మా. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం, కరిపోద్ది ఇది ఉండ బెల్లం ఇది. ఇదిగో సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను, ఒక 50 గ్రాములు వేసానమ్మా, మీరు చూసుకోండి. ఇలా మనం ఎప్పుడైతే వేసుకున్నామో ఇందులో నీరు ఉంది కదా, ఈ నీరులో కరిగిపోతుందన్నమాట. ఇది ఒక్క నిమిషం ఆగాక చింతపండు కూడా వేసేసుకుందాం. ఇదంతా సిమ్లో పెట్టుకుంటే మాడవాసన రాదు. ఇగో నా పోపుకి సిద్ధం చేసుకుంటున్నా. ఓకేనమ్మా. ఇదిగో బెల్లం కూడా చూసారా, ఇదిగో కరిగిపోయింది. మనకి ఇందులో వాటర్ గట్ట పట్టదమ్మా. ఈ బెల్లం పాకం ఇలా వేసుకుంటే ఈ నీరు మనం సరిపోద్దన్నమాట. అందుకే బెల్లం ముక్క ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు వేసుకుంటాం. నా రీతిలో నేను చేస్తున్నాను సుమా, అది ఎవరిష్టం వాళ్ళదే. నా స్టైల్లో నేను చూపిస్తున్నాను మీకు. చాలా మంది చింతపండు వేసేసుకుంటారు, ఎందుకంటే నాకు గ్రేవీ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను గ్రేవీ ఎక్కువ వాడతాను రా. దాని మీదట ఎప్పుడు ఉంటుంది ఇంట్లో కిలో గ్రేవీ ఎనీ టైం ఉంటుంది. ఎండ ఉన్నప్పుడు చేసుకుని పక్కన వేసుకున్నాం అనుకో, ప్రతి దానికి ఉపయోగపడుతుంది. అది చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో అది. ఇప్పుడు తీగ పాకం వచ్చేలా దగ్గర ఉడికిపోద్ది అన్నమాట. అప్పుడు చక్కగా చల్లారి పెట్టేసుకుని, రుబ్బురోళ్ళు ఉంటే రోట్లో రుబ్బేయండి. నా చెయ్యి నొప్పిగా ఉంది, అందుకని మిక్సీ పడుతున్నానమ్మా. ఇంకా వస్తున్నాయి కదా పచ్చళ్ళు, ఇంకా చూపించి చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగో చూసారా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఇలాగా కారం మిరపకాయలే వాడాలి, స్వీట్లు అసలు వాడొద్దు, ఇందులో బాగోదు. ఇదిగో అమ్మా, ఇప్పుడు నేను ఏమేస్తాను చూపిస్తున్నాను అన్నాను కదా. ఇదిగో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది ఈ పచ్చట్లోకి. ఎల్లుల్లిపాయ, కరివేపాకు శుభ్రం కడిగి బయట తడిగుడ్డ మీద ఆరబెట్టుకుని వచ్చానమాట. పోపు వేసేటప్పుడు చూపిస్తాను అంతే. మినపప్పు శనగపప్పు వేయను, ఇందులో ఇంగి వేస్తాను. ఇదిగో ఇంగి వేసుకుంటాను, వంట ఇంగువ అంతే. చూసాం ఎలాగొచ్చిందో. మళ్ళీ తీగ పాకం పట్టిపోయక్కర్లేదు, ఇదిగో ఇంతే. నేను ఇందులో 50 గ్రాములు నూనె పోసుకున్నాను. ఇదిగో ఓకేనమ్మా, కట్టేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టి మీకు చూపిస్తాను బంగారం. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా ఇప్పుడు వేసేసుకుందాం. చూడండి, ఇదిగో ఎంత చక్కగా వచ్చింది చూడండి. మీరు తినేసేలాగా డైలీ అయితే మినపప్పు శనగపప్పు వేసుకోండి అమ్మా. ఇదిగో కరివేపాకు తెచ్చుకున్నాను. అమ్మా ఇదిగో ఇంగు వేస్తున్నాను. ఇంగు రుచి సంగతి ఎలాగున్నా శుద్ధి కడుపు అది. అందుకే కోంటు బ్రాహ్మలు చక్కగా ఇంగు వాడతారు. వంట ఇంగువ ఇంగు ఇప్పుడు మిషన్ ఇంగువ వచ్చేస్తుంది కదమ్మా. అప్పట్లో ఇంగువ చెత్త కొట్టుకునేవారు. కరివేపాకు వేసుకుందామే.
అది అయిపోతుంది. ఓకేనమ్మా, ఇదిగో పావు కిలో పట్టిందమ్మా. కేజీ కొత్తిమీరకి పావు కిలో నూనె పట్టింది. ఇదిగో చూసారా, కాకపోతే పని కొంచెం లేటు చేసుకోవాలి, కావాలన్నప్పుడు చేసుకోవాలి. మిక్సీయే పట్టిందమ్మా అక్క, రొప్పలేదు, చెయ్యి ఒకటి నొప్పిగా ఉంటుంది దాని మీద. ఇంక కానీ చింతకాయలు అవి వస్తాయి కదా, చూపిస్తాను. అన్నీ ఒకటి ఒకటి చూపిస్తాను. ఇలాగా మీకు సంవత్సరమైనా ఇలాగ ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే. శనగపప్పు మినపప్పు వేయనని చెప్పు సంవత్సరమైనా ఇలాగ ఉంటుంది. మనకు కావాల్సింది గాజు చేసామంటే గాజు, లేదా ప్లాస్టిక్ బాటిల్ వేసుకోండి అమ్మా. స్టీల్ మట్టుకు వాడకండి పచ్చళ్ళు అనేదానికి. ఇదిగో
నిలవ పచ్చడి కొత్తిమీర.
అది కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ కూడా బెల్లంతో శుద్ధ చక్కగా సరిపోయింది. చూడండి తీగ పాకంలాగా ఎలాగొచ్చిందో. అదిగో ఓకేనమ్మా, ఇది కేజీకి మట్టుకే మెజర్మెంట్. ఇదిగో ఓకే బంగారం, రండి. హాయ్ లక్ష్మక్క. లక్ష్మక్క నేను వచ్చాను మీ ఇంటికి, చక్కగా కూర్చున్నాం, చాలా ఎంజాయ్ చేసాం. ఏమంటే శ్రీదేవి గారు చక్కటి టీ పెట్టిచ్చారు, చాలా thanks. ఏ చిన్నలక్ష్మి, మీ అందరూ కూడా అందంగా చూస్తున్నారు నా వీడియోలు అందరూ. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా చాలా thanks చెప్తున్నాను. చక్కగా చూడండి. కొత్తిమీర అడిగారు, ఇదిగో కొత్తిమీర పడుతున్నాను, రేపు ఎల్లుండో వస్తుంది వీడియో చూసుకోండి. చాలా thanks నన్ను గుర్తించినందుకు, మా ఊరు పిల్ల అన్నందుకు చాలా సంతోషంగా ఉంది లక్ష్మక్క. ఓకేనమ్మా, మరి ఇలాగే అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పూర్తిగా వీడియోలు చూడండి. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.